సంపాదాజ్యం స్వీకృత్య మహాకుంభే సేచయేత్. తతః అగ్నేయ మంత్రం పఠనశాలా ప్రదక్షిణం కుర్యాత్. మేళం. ఓం అగ్నేనయ సుభధారాయే.
వారు దానికి చక్కటి సంగీతాన్ని సమకూరిస్తే మన స్వర్గీయ బాలసుబ్రహ్మణ్యం గారు మనందరికీ కూడా గానగంధర్వుడిగా అన్ని రకాల ఆ గానముల చేత ఈ లోకాన్ని ఆనందింపచేసి ఆ లోకానికి చేరి భగవంతుని అమ్మను కూడా ఇప్పుడు తాను చక్కగా తన గానం చేత ఆనందింపచేస్తున్నాడేమో ఆ స్వర్గంలోనో గంధర్వ లోకంలోనో. అలాంటి మహనీయులైనటువంటి ఎస్పి బాలసుబ్రహ్మణ్యం గారు తమ అద్భుతమైన గాత్రం చేత పాడినటువంటి ఆ సంకీర్తన సుమమాలని ఒక సీడీగా ఆవిష్కరించాలి స్వామి యొక్క కళ్యాణ.
జగడపు జనముల జగడపు జనముల.